సినిమాల్లోకి రావాలన్నా, సక్సెస్ అవ్వాలన్నా ఎంతో ఫ్యాషన్ ఉంటే తప్ప సాధ్యం కాదు. దృఢమైన సంకల్ప బలం ఉంటేనే ఇక్కడ అన్ని అవరోధాలు దాటుకుని ముందుకెళ్ళగలరు, సక్సెస్ కూడా అవ్వగలరు. ఎలాంటి పరిస్థితుల్లోకి సినిమాల్లోకి వచ్చినా బ్యాక్గ్రౌండ్ లేని వారు ఇవన్నీ ఫేస్ చేయాల్సిందే. ముంబై బ్యూటీ మృణాల్ ఠాకూర్ కూడా సినిమాల్లోకి అలాగే వచ్చిన సంగతి మన అందరికీ తెలిసిందే. తొలుత బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చి అటుపై సినిమాల్లో ఒక్కో మెట్టు పైకెక్కుతూ వచ్చింది. నేడు పాన్ ఇండియాలో ఫేమస్ అయింది. అయితే ఇదంతా రాత్రికి రాత్రే జరిగిపోలేదు. సినిమాల్లోకి రావాలి అన్న బీజం ఏనాటిది కాదు, చాలా ఏళ్ల క్రితమే పడింది. అందుకు ఒక బలమైన కారణం ఉందంటూ తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. పద్దెనిమిదేళ్ల తన వయసులోనే బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చింది మృణాల్. ఇది చేయలేవని ఎవరైనా అంటే వారి మాటలను సవాల్గా తీసుకొని దాన్ని నిరూపించడం మృణాల్కి ఓ అలవాటట. అయితే ఇది కూడా ఒకందుకు మంచిదనే చెప్పుకోవచ్చు. తను కాలేజ్లో ఉన్నప్పుడే తన గురించి ఓ వ్యక్తి తక్కువ చేసి మాట్లాడాడట. అతను అన్నది తప్పు అని ఆనాడే నిర్ణయించుకొని నిరూపించుకోవాలనుకునింది మృణాల్. ఆ క్షణమే ఆడిషన్ వైపు నడిచింది. అలా తొలిసారి టెలివిజన్ రంగంలోకి వచ్చి మేకప్ వేసుకునింది. విజయాల గురించి పెద్దగా ఆలోచించదట. ముందున్న ప్రయాణంపై మాత్రమే దృష్టి పెడుతుందట మృణాల్. అంటే మృణాల్ని ఎవరో అవమానించారని సినిమాల్లోకి వచ్చింది తప్ప తనకు తానుగా ఇష్టపడి ఫ్యాషన్తో సినిమాల వైపు రాలేదని ఆమె మాటల్ని బట్టి తెలుస్తోంది. ఇండస్ట్రీలో ఇలాంటి భామలు చాలామంది ఉన్నారు. డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యానని చెప్పిన జాబితా తీస్తే చాలా పెద్దదే ఉంటుంది. అలాగే అనుకోకుండా సినిమాల్లోకి వచ్చానన్న చెప్పిన వారి సంఖ్య కూడా భారీగానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.